Hello hello hello
Hello
నమస్తే అండి, ఎవరు మాట్లాడుతున్నారు?
hello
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 hello నమస్కారం అండి, ఎవరు మాట్లాడుతున్నారు?
టీవీ వాల్యూమ్
మేడం, నేను ఇందాక ఫోన్ చేశారు. మా వైఫ్ రత్నమ్మ. నేను సత్యవేదం అండి నా పేరు.
ఓకే అండి, కొంచెం మీ టీ వాల్యూమ్ తగ్గించుకోండి.
ఓకే ఓకే అమ్మా. అయితేనమ్మా మరి మా అమ్మగారు పొలం పుట్టింటి వాళ్ళు ఇచ్చారమ్మా, మా మేనమామల వాళ్ళు. అయితే దాని గురించి మా అమ్మ నాకు నేను అంటే డాక్యుమెంటేషన్ రాయమ్మా నా పేరు మీద తదనంతరం అని రాయమని చెప్తున్నానమ్మా.
ఖచ్చితంగా సార్, దీని గురించి కొంచెం డీటెయిల్గా మేడంతో మాట్లాడండి,
హలో,
వినపడతలేదు.
కొంచెం గట్టిగా మాట్లాడండి సార్.
అది మేడం గారు, అంటే మా అమ్మ పుట్టింటి వాళ్ళు ఎకరం పొలం ఇచ్చారమ్మా.
చెప్పండి. ఓకే,
అయితే దాని గురించి నేను మా అమ్మను అడుగుతున్నాను రిక్వెస్ట్ గా, నీ తదనంతరం అని నాకు డాక్యుమెంటేషన్ రాయమ్మా, వీలునామా అని చెప్తున్నాను.
మీరు
అయితే ఆమెమో నా తర్వాత నీకేగా, నా తర్వాత నీకేగా అని ఎప్పుడైనా ఆరోగ్యం బాగోకపోతే వచ్చేసి నాకు నెలలు ఉంటుంది, 3 నెలలు ఉంటుంది, మరలా గొడవ పడేసి బాగున్న తర్వాత వెళ్ళిపోతుందండి.
ఎంతమంది అండి మీరు? అన్న తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు?
నాకు ఇంకెవరు లేరు మేడం, నేను ఒక్కడనే.
ఒక్కటే పిల్లగాడ, ఒక్కటే కొడుకు?
నేను ఒక్కడనే కొడుకునండి,
ఆడపిల్లలు లేరా?
ఎవరు లేరండి.
సో ఆమె తర్వాత మీకే వస్తుందిలే అండి ఎలాగైనా.
అంటే మా మేనమా వాళ్ళు, తర్వాత మా బావమరుదులు వాళ్ళు ఏమన్నా వేరే మాటలు చెప్పి వాళ్ళని ఏమన్నా మనసు మారుస్తారేమో, వాళ్ళకి రాపించుకుంటారేమో అని డౌట్ అమ్మా.
సో మీరు చెప్పండి మీ అమ్మకి, అది వీల్నామా ఉంది. వీల్నామా ఎప్పుడు వస్తుంది అంటే ఆమె పోయిన తర్వాతనే పనికి వస్తుంది అది.
ఇప్పుడు రాయని అంటుంది కమ్మా, వీళ్ళనామా రాయమని అంటే రాయట్లే.
కొంచెం అది అంటే ఆమెకి అర్థమైనట్టు చెప్పండి. వీల్నామా రాస్తే మీరు ఏదైనా చేసేస్తాడు, తీసుకుంటాడు అని కొందరికి ఉంటుంది అది.
భయం.
ఉంది, ఆమెకు ఉంది, నేనేమన్నా అమ్మేస్తానేమో చేసేస్తాను అని
అదే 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 చెప్పాలి. అందుకే వీల్నామా ఏంటి అని అది చెప్పాలి ముందు, ఆమెకి అర్థమైనట్టు చెప్పాలి మీరు. వీల్నామా అంటే ఆమె బతికి ఉన్న వరకు ఏం చేయలేను మీరు, మీకు హక్కే రాదు.
బాగా. అవునమ్మా, ఎన్ని చెప్పినా కూడా ఆమె వినట్లేదు మేడం. అయితే ఫర్దర్ గా మనకి డౌట్ ఏం లేదు కదా, మనం ప్రొసీజర్ ప్రకారం మనం గమ్మే ఉన్నా పర్వాలేదా అని నేను ఆలోచన చేస్తున్నాను.
లేదండి, ఇప్పుడు చూడండి, ఆమె బతుకున్నప్పుడు ఏదన్నా కాగితం సంతకం పెట్టి ఎవరికన్నా అమ్మేశారు, అగ్రిమెంట్ ఆఫ్ సేల్ చేశారనుకో, అప్పుడు వీలునామా మీరు రాసినా లేదంటే రాయకపోయినా కూడా అప్పుడు వాళ్ళు వచ్చి వాళ్ళు హక్కు చూపిస్తాడు మళ్ళా ప్రాపర్టీ మీద.
అవునండి, అవునండి, అదేనండి నేననేది కూడా అదే. నువ్వు వీలునామా రాస్తేనమ్మా తదనంతరం అనేది దానివల్ల నేనేమి చేయడానికి లేదు అని ఎంతమంది చెప్పినా కానీ
ఇప్పుడు మీ అమ్మ ఎక్కడ ఉంటున్నాడు, ఎవరితో పాటు ఉంటున్నాడు మీ అమ్మ?
అమ్మ బాగోనప్పుడు వచ్చేస్తుందమ్మా నా దగ్గరికి. ఆరోగ్యం బాగోనప్పుడు నా దగ్గరికి వస్తుంది.
तब వచ్చేస్తే
లేదు మళ్ళా అదే ఎక్కడ ఉంటాడు అని అడుగుతున్నా. ఒంటరిగా ఉంటుందా లేదంటే వాళ్ళ అన్న తమ్ముడు?
ఒంటరిగానే ఉంటుందండి, ఒంటరిగానే ఉంటుంది.
ఎందుకు మళ్ళా మీతో పాటు ఎందుకు ఉండటం లేదు?
ఉండటం లేదనంటే నాకు ఆరోగ్యం బాగుంది కదా, నేను ఏదో పని చేసుకుంటాను అని.
మీరు వెళ్ళి చూడాలి. మీరు సంబంధం బాగా పెట్టుకున్నారు అనుకో అమ్మతో, ఇది అన్ని క్వశ్చన్స్ రాదులే.
ఆమా, అవునమ్మా. అయితే ఎంత సంబంధం మంచిగా చూసినా కూడా ఆమె ప్రాపర్టీ మీద ఆమెకున్నంత ఆశ అనమాట.
ఎందుకు ఉండదండి, ఆమె ప్రాపర్టీ ఆమె కాపాడుకుంటాడు.
ఎవరు
మీ మీద ఏదో ఉంటుంది మీ దగ్గర తప్పు, ఆమెకి నచ్చతలేదు, అది మాత్రం మీరు క్లారిఫై చేసి అది రెక్టిఫై చేసి మీ అమ్మతో మీరు మంచిగా ఉందనుకో, మీకే వస్తుంది ఆ ప్రాపర్టీ.
వర్తిస్తుందమ్మా.
లీగల్గా అంటే మనం ఆమె బతుకున్నప్పటి వరకు ఏం చేయలేను.
చంపేస్తారు. బాప్రే. ఎనీవేస్ అండి, thank you so much for calling the show. మరి.